హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండ గ్రంథము పదిహేనవ అధ్యాయము పదమూడవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండ గ్రంథము పదిహేనవ అధ్యాయము పదమూడవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు విమోచించిన ప్రజలము మనము. దేవుడు సంపాదించుకొనిన ప్రజలము మనము. దేవుడు నడిపిస్తున్నటువంటి ప్రజలము మనము. ఆనాటి ఆదాము అవ్వలు మొదలుకొని నేటి మన తరము వరకు కూడా దేవుని చేత విమోచించబడి, దేవుని చేత సంపాదించబడి, దేవుని చేత నడిపించబడి మనము జీవిస్తూ ఉన్నామని ఈనాటి ఈ వాక్య లేఖనము మనతో మాట్లాడుతూ ఉంది. గమనించండి, దేవుడు మనలను విమోచించాడు. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలను అద్భుతాల ద్వారా విమోచించాడు. కాలక్రమములో మానవుణ్ణి విమోచించటానికి అద్భుతాలను కాక తననే ఒక కార్యంగా తననే ఒక కార్యంగా అప్పగించుకొని మనలను విమోచించాడు. అనగా మనలను విమోచించటానికి అద్భుతాలు సరిపోలేదు. మనలను విమోచించటానికి పరమాత్ముడే, పరమదైవమే మనుష్య కుమారుడుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి సిలువమానును మోసి శ్రమలను అనుభవించి మరణానికి తనను అప్పగించుకొని సమాధి అనుభవాన్ని రుచిచూచి పునరుద్ధాన శక్తితో తిరిగి లేచి మనందరికీ కూడా గొప్ప విమోచన శక్తిని అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈ ఉదయకాలము నీవు విమోచించిన వా విమోచించిన దేవునిని జ్ఞాపకం చేసుకోవాలని, నీవు విమోచించబడిన వ్యక్తివని కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మన జీవితాలు దేవుని కృపచేత నడిపించబడుతూ ఉన్నాయి. దేవుని కృపచేత మనం కాపాడబడుతూ ఉన్నాం. మన బలం మనల్ని రక్షించలేదు, మన జ్ఞానం మనలను రక్షించలేదు, మనకున్న పరిస్థితులు ఏవీ మనలను కాపాడలేవు. కానీ దేవుని విమోచన, దేవుని గొప్ప విడుదల మనకి ఎలాంటి పరిస్థితి నుంచి అయినా విడుదలనిస్తుంది. మరి దేవుడు సంపాదించుకున్న ప్రజలం ఎలాగయ్యాము? దేవుడు తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. ధనమిచ్చో బలమిచ్చో లేక స్వస్థతనిచ్చో కార్యాలనిచ్చో సంపాదించుకోలేదు. తన స్వరక్తం ఇచ్చి మనలను సంపాదించుకున్నాడు. కాబట్టి మన మన పట్ల పూర్తి అధికారం కలిగిన ఆయన మన పట్ల సమస్త కార్యాల్లోనూ కూడా మేలే జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. మనం ఆయన చేత నడిపించబడుతున్న ప్రజలమై ఉన్నాం. ఆయన మనల్ని అగ్నిగుండంలో నడిపించినా క్షేమంగా నడిపిస్తున్నాడు, అరణ్య మార్గంలో నడిపిస్తున్నా క్షేమంగా నడిపిస్తూ ఉన్నాడు, ఎడారి మార్గంలో నడిపిస్తున్నా క్షేమంగా నడిపిస్తూ ఉన్నాడు. అనగా మన జీవితంలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు లేక అవకతవకలు, గలిబిలి మనల్ని అరణ్యంలోకి త్రోసేసి ఎడారిలో తోసివేసిన ప్రభువా అంటూ పిలిచినప్పుడు ఆయన మనల్ని అక్కడ కూడా క్షేమంగానే నడిపిస్తూ ఉన్నాడు. దైవ జనాంగమా, ఈ ఉదయకాలం దేవుని వాక్యము మనందరితో మాట్లాడుతూ అంటుంది, ఆయన మనల్ని విమోచించిన వాడని తెలియచేస్తుంది, ఆయన మనలను సంపాదించుకున్నవాడని తెలియచేస్తుంది, ఆయన మనలను నడిపిస్తున్నవాడని తెలియచేస్తుంది. అందుకే మన జీవితాలను ఆయనకు పరిపూర్ణంగా అప్పగించుకుని ఎడల అధికమైన కృపాక్షేమమును పొందుతామని తెలియచేస్తూ ఉంది. విశ్వాసంతో నేను కూడా నువ్వు సంపాదించుకున్న ప్రజనే ప్రభువా అని చెప్పు. విశ్వాసంతో నీవే నన్ను నడిపించాలని చెప్పు. విశ్వాసంతో నీ గొప్ప విడుదల నాకు కావాలని మొరపెట్టు. దేవుని గొప్ప కార్యాలను నీలో నీ కుటుంబంలో చూస్తావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరే బలపరిచి దీవించుమని యేసు పేరిట అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.